హాయ్ అండి అందరికీ. ఏంటబ్బా చూస్తేనే నోరు ఊడిపోతుందా, తినాలనిపిస్తుందా? తొందరగా వచ్చేయండి, నాతో పాటు మీరు కూడా తినేద్దరు. ఉప్మా అయితే చేస్తున్నానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత టేస్టీగా, ఎంత సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న దాంతోనే సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఉప్మా అయితే చాలా బాగా వచ్చింది. ఇందులోకైతే పల్లీల చట్నీ అయితే చేసేసి అను కూర్చొని అయితే తింటున్నాను. చాలా బాగా కుదిరిందండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఉప్మా అంటే కొంతమందికి చాలా నచ్చదు. అసలు ఉప్మా అంటే అసహించుకుంటారు, ఎందుకో నాకు తెలియదు. కానీ నాకైతే ఉప్మా అంటే చాలా ఇష్టం, మామూలుగా కాదు అసలు. ఎంత చేసినా కూడా మొత్తం తినేయాలి అనిపిస్తుంది, అలా ఉంటుంది ఉప్మా. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేను ఎలా చేశానో ఈ వీడియోలో ఉంది చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా నేనైతే ఇంకా రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నాను, ఒక గ్లాస్ సేమ్యాలు తీసుకున్నాను. ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను. ఇంకా ఇదైతే బాగా గ్యాస్ మీద పెట్టి బాగా ఎర్రగా కొంచెం వేగినిచ్చాను. ఇందులోనే సేమ్యాలు వేసేసి వేగిని వేసి వేగిచ్చేసాను. చూడండి ఎంత బాగుందో అసలు, స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా ఎర్రగా వేయించుకొని అయితే పక్కన పెట్టేశాను. ఇంకైతే ఇంకా టమోటాలు రెండు, ఎర్రగడ్డలు రెండు, పచ్చిమిర్చి రెండు అన్నీ కట్ చేసుకొని ఒక సైడ్ అయితే పెట్టుకునేసాను. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసి గ్యాస్ అయితే ముట్టించి గ్యాస్ మీద అయితే ఇది బౌల్ పెట్టి ఇంకా దీనిలో అయితే ఆయిల్, సాసవులు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అన్నీ వేసి అయితే వేయించుకుంటున్నాను. ఇలా ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఉప్మా అంటే అంత ఇష్టంగా తింటారు. నేనైతే సింపుల్గా చేస్తాను, అంత హెవీగా చేయకుండా సింపుల్గా నార్మల్గా చేస్తాను అనమాట. ఇంకా ఇందులో ఉన్నవి వేసాను, ఇంట్లో ఉండినట్టు వేసుకున్నాను. చూడండి, ఇవైతే ఎర్రగా బాగా వేగించుకోవాలి. ఇంకా అయితే రెండు గ్లాసులకి ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటరు, ఒక గ్లాసు సేమ్యాలకి ఒక గ్లాసే అలా తీసుకున్నాను. ఇంకా ఇవైతే బాగా వేగుతున్నాయి. ఇంకా టమోటా అయితే కట్ చేసి పెట్టాను కదా, ఇంకా టమోటా అయితే పక్కన చేసి పెట్టుకున్నాను. ఇంకా మీరు ఇంట్లో ఖాళీ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, నాకు చెప్ప చెప్పండి మళ్ళీ ఎలా ఉందో. ఇంకా ఇవైతే వేగుతున్నాను, వేగించుకుంటున్నాను. ఇంకా ఇందులో పల్లీలు, జీడిపప్పు అన్నీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ లేవు కాబట్టి నేనైతే వేయి వేసుకోలేదు. ఇంకా టమోటాలు అయితే వేసుకున్నాను. కొంచెం కొద్దిగా అల్లం పేస్ట్ కూడా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసుకోండి బాగుంటుందని నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు అయితే ఇలా చేస్తే తింటారని నేను సింపుల్గా చేశాను. వేస్తే చాలా టేస్ట్ వస్తుంది అసలు ఉప్మా, మరీ మరీ తినాలనిపిస్తుంది. నేనైతే చూడండి ఇలా అయితే వేయించుకుంటున్నాను. ఇంకా అయితే ఇందులోకి అయితే పక్కన అయితే వాటర్ కొలత వేసుకున్న వాటర్ అయితే తెచ్చి పెట్టుకునేసాను. ఇంకా ఇవి వేగిన తర్వాత అయితే వాటర్ అయితే వేసేసాను. ఇంకా నీళ్ళు అయితే వేసేసాను కొలతల ప్రకారం. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు, ఒక గ్లాస్ సేమ్యాలకి అయితే ఒక గ్లాస్ అయితే వేసుకోండి. ఇలా ట్రై చేయండి. ఇంక ఇవైతే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకైతే ఇవి అయితే ఉడుకుతున్నాయి. సో చూడండి, ఇలా అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాతే రవ్వ వేయాలి. ఇంకైతే ఇంకా నేనైతే రవ్వ వేసేసాను. ఇందులో అయితే వేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలా గ్యాస్ మీద పెట్టుకోండి. ఇంకా చూడండి ఎలా ఉడుకుతుందో. ఎంతో సింపుల్ అండి, ఎంతో ఈజీగా చేసుకోండి. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంకైతే కలబెట్టుకొని ఇంకైతే ఇది సిమ్లో పెట్టుకొని అయితే కలబెట్టుకోవాలి. ఇంకైతే కొద్దిసేపు అలా ఓ పది నిమిషాలు అలా పెడితే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా. ఇంకా చూడండి, ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకైతే చూడండి ఎలా ఉందో సేమియాలు కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఉప్మా అయితే అయిపోయిందండి. చూడండి ఎలా అయిందో, చాలా బాగా వచ్చింది అసలు. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? కొంచెం లాంగ్ వీడియోలు కూడా చూసి సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. షార్ట్ వీడియోలు ఎలా చూసి సపోర్ట్ చేస్తున్నారో కొంచెం లాంగ్ వీడియోలు కూడా చూసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Okay, bye.